అక్కడ ఆడికి కొద్ది కొద్ది తిరిగాం ఏయ్ అలా రండి మొబైల్ కవర్ పెట్టండి అంటా బడి అలా మొబైల్ కవర్ పెట్టండి బల్లవా చెక్ కొడండి బల్లవా చెక్ కొడి అర పోవన రండి ఈ బజార్ ని నేను దీర్చేం ఏయ్ ఇది కవర్ ని దీర్చేం อืม వస్తా మెర్ కూ షుడర్ ఏయ్ ఏయ్ రాముని ఏంటి మేకనసో ఏయ్ తడికే ఇక్కడ మేకన దడగుని పదండి లోక్ దగ్గనతో అర లోక్ రసనైనా

বিজে <laughs> কৰা